బంగారు ఆభరణాలను శుభ్రం చేయడానికి చాలా రకాల చిట్కాలు ఉన్నాయి. వాటిలో మనం కొన్నిటిని ఇప్పుడు చూద్దాం. డిటర్జెంట్ పొడి బంగారు ఆభరణాలను శుభ్రం చేయడానికి ఒక ముఖ్యమైన మరియు శక్తివంతమైన ఏజెంట్ అని చెప్పవచ్చు. ఒక బౌల్లో గోరువెచ్చని నీటిని తీసుకుని దానిలో డిటర్జెంట్ పొడి లేదా లిక్విడ్ వేసి కలపాలి. ఈ మిశ్రమంలో బంగారు ఆభరణాలను వేసి కొంచెం సేపు ఉంచితే మురికి తొలగిపోతుంది. ఆభరణాల అంచులను టూత్ బ్రష్ సాయంతో శుభ్రం చేయాలి. ఆ తర్వాత మంచినీటిలో ఆభరణాలను కడిగి మెత్తని పొడి వస్త్రంతో తుడవాలి. ఇది బంగారు ఆభరణాలను శుభ్రం చేయడానికి చౌకైన మరియు సమర్థవంతమైన విధానమని చెప్పవచ్చు. టూత్ పేస్టుని కొంచెం తీసుకుని ఆభరణాలకు రాసి టూత్ బ్రష్ సాయంతో అంచులు మరియు మూలల్లో రుద్దాలి. తేలికపాటి టూత్ పేస్టును ఉపయోగిస్తే ఆభరణం కాంతి కోల్పోకుండా సులభంగా మలినాలను తొలగించవచ్చు. ఆ తర్వాత గోరువెచ్చని నీటిలో 10 నిమిషాలు ఉంచి పొడి వస్త్రంతో తుడవాలి. గోరువెచ్చని నీటిలో కొంచెం అమ్మోనియా పొడిని వేసి బాగా కలపాలి. ఈ ద్రావణంలో బంగారు ఆభరణాలను వేసి ఒక నిమిషం అయ్యాక టూత్ బ్రష్ సాయంతో అంచులు మరియు మూలల్లో రుద్దాలి. బంగారు ఆభరణాలను సులభంగా శుభ్రం చేయడానికి అమోనియా సహాయపడుతుంది. అయితే బంగారు ఆభరణాల్లో ముత్యాలు, జెమ్స్ లేకుండా చూసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.